Next problem వచ్చేసి twenty twenty three point one four three plus seventeen point one five nine. ఇలా ఇచ్చినప్పుడు మనం ఈక్వల్గా రాసుకోవాలి ఆ ప్రాబ్లమ్స్ని. కింద ఇలా రాసుకొని చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. త్రీ ప్లస్ అడిషన్ కాబట్టి త్రీ ప్లస్ నైన్ ఎంత? Twelve. Next five plus four nine plus one ten. Next one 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 three. Next three seven ten. Next four. Forty point three zero two is the answer. Next ఏమంటున్నాడు? Thirty six point one two one minus thirty three point four two nine. Same దీన్ని కూడా ఇలానే చేయాలి మనం. కింద రాసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది మనకు చేయడానికి. ఇక్కడ నెగిటివ్, ఇక్కడ సబ్ట్రాక్ట్ అంటున్నాడు. సో ఫస్ట్ లెవెన్ వన్ నుంచి నైన్ అంటే లెవెన్ నుంచి నైన్ సబ్ట్రాక్ట్ చేసినప్పుడు టూ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వన్ అవుతుంది. సో లెవెన్ లెవెన్ నుంచి టూ సబ్ట్రాక్ట్ చేస్తే మళ్ళీ నైన్ అవుతుంది, ఇది టెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ బారోయింగ్ కాబట్టి ఇక్కడ జీరో అవుతుంది. జీరో అంటే టెన్, టెన్ నుంచి ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తే సిక్స్. నెక్స్ట్ ఇక్కడ ఏమవుతుంది? థర్టీ సిక్స్ కదా, ఫైవ్ అవుతుంది. ఇది ఫైవ్ నుంచి త్రీ సి సబ్ట్రాక్ట్ చేస్తే టూ అవుతుంది. సో ఇప్పుడు ఇది two point six nine two is the answer. ఒక్కసారి క్రాస్ చెక్ చేద్దాము. ఓకే, కరెక్టే. Two point six nine two అనేది ఆన్సర్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి సబ్ట్రాక్షన్ ఇచ్చినప్పుడు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతుంటాం ఒక్కొక్కసారి. ఈ రెండింటిని యాడ్ యాడ్ చేసినప్పుడు మళ్ళీ ఇది రావాలి, అలా చెక్ చేసుకోండి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఇలాంటివి. నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నాడు? Zero point zero zero one two five అంటే దీన్ని వన్ ట్వంటీ ఫైవ్ ఎన్ని మనకి డెసిమల్ పాయింట్ తర్వాత ఎన్ని ఉన్నాయి మనకి digits? One two three four five. So కాబట్టి ఫైవ్ జీరోస్ పెట్టుకోవాలి కింద. వన్ ల్యాక్ అవుతుంది ఫైవ్ జీరోస్ కాబట్టి ఇంటూ టూ హండ్రెడ్. ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్కి పోతుంది. నెక్స్ట్ వన్ ట్వంటీ ఫైవ్ అంటే ఇంకెంత మిగిలింది? Thousand. So one twenty five one జా వన్ ట్వంటీ ఫైవ్ ఎయిట్ జా థౌజండ్ అవుతుంది, థౌజండ్ అవుతుంది. సో ఇక్కడ ఏంటి? Two by eight equal to one by four. అంటే వన్ బై ఫోర్ని ఏమని రాయొచ్చు మనం? పాయింట్ టూ ఫైవ్ అని రాయొచ్చు కదా. So point two five is the answer. Next fifty point two అని ఇచ్చాడు. ఇక్కడ ఫిఫ్టీ పాయింట్ టూని ఏమని రాయొచ్చు? Five naught two divided by ten అని రాయొచ్చు కదా. నెక్స్ట్ ఇక్కడ డివిజన్ ఇచ్చాడు, మనం మల్టిపుల్ తీసుకుందాము. మల్టిపుల్ తీసుకున్నప్పుడు ఏమో, సో ఫస్ట్ అయితే డివిజన్ ఉంచుతానులేండి. డివిజన్ దీన్ని one point two five five అన్నాడు. దీన్ని ఏమని రాయొచ్చు? వన్ టూ ఫైవ్ ఫైవ్. ఇక్కడ పాయింట్ తర్వాత త్రీ ఉన్నాయి కాబట్టి థౌజండ్.
నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో మల్టిప్లై తీసుకుందాము. Five naught two by ten into, ఇప్పుడు ఇది న్యూమరేటర్ డినామినేటర్, డినామినేటర్ న్యూమరేటర్గా అవుతుంది కాబట్టి వన్ టూ ఫైవ్ ఫైవ్, ఇక్కడ ఈ టెన్ ఇది క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ ఏమవుతుంది, five zero two zero zero one two five five. ఇక్కడ మనం ఫైవ్తో చేస్తే ఒకసారి five one zero four zero five two జా టెన్, ఫైవ్ ఫైవ్ జా వన్ జా. ఇక్కడ మనకి ten thousand forty divided by two fifty one వచ్చింది. ఇక్కడ ఇది సాల్వ్ చేసినప్పుడు నాకు దేంట్లో మల్టిప్లై అవ్వట్లేదు, సో డైరెక్ట్ చేసి చూద్దాం ఒకసారి. టూ ఫిఫ్టీ వన్ని థౌజండ్ ఫోర్తో అవుతుందేమో, ఒకసారి ఫోర్తో చేసి చూస్తాను. ఫోర్ ఫైవ్ జా ట్వంటీ, ఫోర్ టూ జా ఎయిట్ టెన్, థౌజండ్ ఫోర్ వస్తుంది. So two fifty one one జా టూ ఫిఫ్టీ వన్ ఫార్టీ జా. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఫార్టీ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి two point three, four point four, six point nine. త్రీని యాడ్ చేయమంటున్నాడు. Three plus four seven, seven plus nine sixteen, point అలానే ఉంటుంది. Six plus four ten plus one eleven plus two thirteen, thirteen point six is the answer. Next one వచ్చేసి ఇక్కడ match column A and column B అన్నాడు. అంటే మనం ఇందులో ఒక్కొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. ఫస్ట్ ఏ చూద్దాము. ఇక్కడ ఏమన్నాడు, zero point four five six into point. First మనం four fifty six into three చేద్దాము, తర్వాత మనం మల్టిప్లికేషన్ అది డెసిమల్ నెంబర్ని పెడదాము. సిక్స్టీన్ త్రీ ఫోర్ జా ట్వెల్వ్ థర్టీన్, థర్టీన్ సిక్స్టీ ఎయిట్ వచ్చింది. థర్టీన్ సిక్స్టీ ఎయిట్ వచ్చింది. బట్ ఇక్కడ మల్టిప్లికేషన్లో ఏమవుతుందని చెప్పాను మీకు, ఫోర్ ఫిఫ్టీ సిక్స్ ఇది త్రీ, అంటే ఫోర్ పాయింట్స్ దగ్గర ఇక్కడ త్రీ డిజిట్స్, ఇక్కడ వన్ డిజిట్స్. సో మల్టిప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇది ప్లస్ చేయాలి మనం, అంటే ఇక్కడ three digits plus one four అవుతుంది. ఫోర్ డిజిట్స్ తర్వాత మనం పాయింట్ పెట్టుకోవాలి, డెసిమల్ నెంబర్ అవుతుంది. So zero point one three six eight అనేది ఆన్సర్ దీనికి. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ నార్మల్ న్యూమరికల్స్కి సాల్వ్ చేశాక తర్వాత డెసిమల్ పాయింట్స్ పెట్టుకోవాలి ఇలాంటి ప్రాబ్లమ్స్లో. నెక్స్ట్ది ఏంటి, seven three four into two కదా, టూ సెవెన్ జా ఫోర్టీన్, వన్ ఫోర్ సిక్స్ ఎయిట్. ఇక్కడ కూడా అంతే, త్రీ, ఇందులో త్రీ డిజిట్స్ తర్వాత ఉంది, ఇందులో వన్. సో యాడ్ చేయాలి మల్టిప్లికేషన్ చేసినప్పుడు. సో ఫోర్ డిజిట్స్ ముందు మనకి డెసిమల్ పాయింట్ వస్తుంది కాబట్టి ఇక్కడ వన్ ఫోర్ సిక్స్ ఎయిట్ ఎక్కడ ఉంది, ఇది zero point four one four six eight is the answer. Next seven thirty nine into two, టూ నైన్ జా ఎయిటీన్, టూ త్రీ జా సిక్స్ సెవెన్, టూ సెవెన్ జా ఫోర్టీన్. దీనికి ఏమొచ్చింది? One four seven eight. But ఇక్కడ సేమ్ ఇక్కడ ఫోర్ డిజిట్స్ తర్వాత డెసిమల్ పాయింట్ ఉంది కాబట్టి దీనికి కూడా ఫోర్ డిజిట్స్ వస్తాయి డెసిమల్ పాయింట్ తర్వాత. So one four seven eight is the answer. Next six eighty nine into two, two nine జా ఎయిటీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, సెవెంటీన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, థర్టీన్ సెవెంటీ ఎయిట్. So ఇక్కడ కూడా అంతే, ఫోర్ డిజిట్స్కి ముందు డెసిమల్ పాయింట్ ఉంది మనకి ఇక్కడ. సో ఆన్సర్లో కూడా అలానే వస్తుంది. సో దీనికి ఎస్. ఇక్కడ మనం షార్ట్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ చూద్దాము కొన్ని. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి list out the proper and improper fractions from the following అన్నాడు. ఇక్కడ కొన్ని మనకు ఆప్షన్ కొన్ని కింద ఇచ్చాడు కదా, ఇవి వీటన్నిటిలో మనం ప్రాపర్ ఏవి ఇంప్రాపర్ ఏవి అనేది చూడాలి. ఇక్కడ ఫస్ట్ ప్రాపర్ అంటే ఏంటి? ప్రాపర్ ఫ్రాక్షన్ అంటే న్యూమరేటర్ అనేది లెస్ దాన్ డినామినేటర్ ఉండాలి. ఇంప్రాపర్ అంటే ఏంటి? Numerator is greater than denominator, అప్పుడు ఇంప్రాపర్ అంటాము. So N is greater than D, so ఇదేమవుతుంది ఇక్కడ ఇంప్రాపర్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బి చూద్దాం. ఇక్కడ ఇది న్యూమరేటర్ త్రీ ఉంది, డినామినేటర్ ఫోర్ ఉంది. So numerator is less than denominator, so ఇది ప్రాపర్. నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ బై టూ అంటే ఇక్కడ న్యూమరేటర్ అనేది గ్రేటర్ ఉంది, సో ఇది ఇంప్రాపర్. నెక్స్ట్ ఇక్కడ లెవెన్, ఇక్కడ న్యూమరేటర్లో లెవెన్, డినామినేటర్లో థర్టీన్, అంటే ఇక్కడ numerator is less than denominator, so ఇదేమవుతుంది proper. Next ఇక్కడ సెవెన్ న్యూమరేటర్ అనేది లెస్ ఉంది, డినామినేటర్ ఏమో హయ్యర్ ఉంది, సో ఇదేమవుతుంది ప్రాపర్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ న్యూమరేటర్ అనేది గ్రేటర్ ఉంది, సో ఇదేమవుతుంది ఇంప్రాపర్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ numerator greater than denominator, so ఇది కూడా ఇంప్రాపర్. ఇక్కడ numerator is less than denominator, so ఇది ప్రాపర్. నెక్స్ట్ ఇక్కడ numerator greater than denominator, so improper. Next ఇక్కడ numerator is less than denominator, so proper. Next problem వచ్చేసి కంపేర్ అని అన్నాడు. ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? Twenty seven by forty and thirty one by fifty. మనం ఎప్పుడైనా కం రెండు ఫ్రాక్షన్స్ని కంపేర్ చేయమన్నప్పుడు మనం వాటిని లైక్ ఫ్రాక్షన్స్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి ఫస్ట్. దానికోసం మనం అంటే డినామినేటర్ సేమ్ ఉండేలాగా, సేమ్ ఎలా అవుతుంది, ఎల్సిఎం తీసుకోవాలి. రెండింటి ఎల్సిఎం తీసుకున్నప్పుడు మనకి లైక్ ఫ్రాక్షన్ లాగా మారిపోతాయి అన్నట్టు. సో ఫార్టీ ఫిఫ్టీకి ఎల్సిఎం చేసినప్పుడు ఏమవుతుంది మనకి, టెన్ ఫోర్ జా టెన్ టెన్, ఇక్కడ టూ హండ్రెడ్. వీటి ఎల్సిఎం ఎంత? టూ హండ్రెడ్ అవుతుంది. వీటి ఎల్సిఎం సెవెన్ బై ఎయిట్. ఇప్పుడు వీటికి కూడా same L C M of five comma eight ఏమవుతుంది? డైరెక్ట్ మల్టిప్లై చేయొచ్చు, ఫార్టీ. ఫార్టీ కాబట్టి ఇక్కడ ఫస్ట్ వన్ ఏమవుతుంది? ఫార్టీ రావాలంటే కింద డినామినేటర్లో ఎయిట్తో మల్టిప్లై చేయాలి. సో ఇక్కడ న్యూమరేటర్లో కూడా ఎయిట్తో, అప్పుడు ఏమవుతుంది? థర్టీ టూ బై ఫార్టీ అవుతుంది. సెవెన్ బై ఎయిట్ ఏమవుతుంది? దీన్నేమో ఫైవ్తో మల్టిప్లై చేయాలి, ఇక్కడ five, thirty five by forty. So ఈ రెండిట్లలో మనం లైక్లీ లైక్ ఫ్రాక్షన్స్లా కన్వర్ట్ చేసాం కదా. ఇప్పుడు ఈ రెండిట్లలో ఏది హయ్యర్ ఉంది మనకి? Second one thirty five. Numerator check చేసుకోవాలి, థర్టీ టూ కంటే thirty five greater, so thirty five by forty అని రిప్రజెంట్ చేయొచ్చు. అప్పుడు ఏమవుతుంది? Four by five less than seven by eight. Next problem వచ్చేసి arrange the following fractions in ascending order and descending order అని అన్నాడు. అసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి అంటే స్మాల్ టు హై. డిసెండింగ్ అంటే ఏంటి? High to higher to smaller, larger to smaller. So first the ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫస్ట్ మనం వాటిని లైక్లీ ఫ్రాక్షన్స్ లాగా మార్చుకోవాలి. అంటే డినామినేటర్ ఈక్వల్గా ఉండేలాగా మార్చుకుంటే మనకు న్యూమరేటర్స్ ఒకటి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఇక్కడ లైక్లీ ఫ్రాక్షన్స్ కావాలంటే ఫస్ట్ మనం వీటికి ఎల్సిఎం తీసుకోవాలి అన్ని నెంబర్ డినామినేటర్స్కి. ఇప్పుడు ఇవన్నీ త్రీ మల్టిపుల్స్ కాబట్టి త్రీతో మల్టిపుల్ మల్టిపుల్స్ వస్తాయి. త్రీ ఫైవ్ జా త్రీ నైన్ జా త్రీ సెవెన్. నెక్స్ట్ మళ్ళీ త్రీతో చేద్దాము. ఇక్కడ త్రీ త్రీ జా నైన్, నైన్ ఫైవ్ జా forty five into twenty one. Okay, ఇది forty five into twenty one అనేది ఎల్సిఎం. సో మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఇక్కడ ఒక్కొక్క నెంబర్ని మళ్ళీ సెవెన్ బై నైన్ ఫస్ట్ వచ్చేసి సెవెన్ బై నైన్ని ఏమని రాయొచ్చు, ఇక్కడ నైన్ నైన్ అంటే three into three nine. So remaining multiples ఉన్నాయి కదా ఇక్కడ ఫైవ్ త్రీ సెవెన్ ఫ్యాక్టర్స్, వీటిని మల్టిప్లై చేద్దాము, అప్పుడు ఈజీగా ఉంటుంది. So nine into five into three fifteen seven జా వన్ నాట్ ఫైవ్ కదా, five into three fifteen into seven one nought five. So seven into one nought five ఇదేమవుతుంది, సెవెన్ ఫైవ్ జా thirty five, seven thirty five by ఇది డినామినేటర్ అన్నిటికీ సెవెన్ సేమే ఉంటుంది కాబట్టి నేను ఇలా రాసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి థర్టీన్ బై ఫిఫ్టీన్ అన్నాడు. థర్టీన్ బై ఫిఫ్టీన్ అంటే ఇక్కడ దేంతో మల్టిప్లై చేయాలి మనకి, ఫైవ్ త్రీ ఫిఫ్టీన్ ఉంది. సో రిమైనింగ్ ఏమేమి ఉన్నాయి మనకి ఇక్కడ factors three three seven. So three into three into seven చేయాలి.
Three into three into seven ఏమవుతుంది? నైన్ సెవెన్ జా సిక్స్టీ త్రీ. సో సిక్స్టీ త్రీతో మల్టిప్లై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది? థర్టీన్ త్రీ జా థర్టీ నైన్, థర్టీన్ సిక్స్ జా seventy eight, eighty one by fifteen into sixty three. Next one వచ్చేసి twenty three by twenty seven. ఇక్కడ ట్వంటీ సెవెన్ ఉంది మనకి, అంటే three into three into three twenty seven. So five into seven multiply చేయాలి. ఫైవ్ ఇంటూ సెవెన్ అంటే thirty five. So twenty three into thirty five ఏమవుతుంది? Twenty three eight zero five by the same denominator. Next వచ్చేసి ట్వంటీ బై ట్వంటీ వన్ అన్నారు, అంటే ఇక్కడ twenty by twenty one twenty one కదా, సెవెన్ త్రీ జా twenty one. So remaining three into three into five అంటే నైన్ ఫైవ్ జా ఫార్టీ ఫైవ్ మల్టిప్లై అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది? నైన్ హండ్రెడ్ బై సేమ్ అన్నిటికీ డినామినేటర్. ఇప్పుడు అన్ని లైక్లీ ఫ్రాక్షన్స్ లాగా మారిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం స్మాల్ ఏది ఉంది? ఫస్ట్ అసెండింగ్ ఆర్డర్ రాద్దాము. అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాలర్ కదా, స్మాల్ ఏది ఉంది మనకి? నైన్ స్మాలర్ ఉంది. నెక్స్ట్ ఏముంది? సెవెన్ బై నైన్ తర్వాత eight nought five. So twenty three by twenty seven. Next eight nineteen thirteen by fifteen. Next twenty by twenty one. అదే డిసెండింగ్ ఆర్డర్ అన్నప్పుడు ఏమవుతుంది? ఇక్కడ హయ్యర్ నుంచి లోవర్ కదా, సో ఇలా అవుతుంది ఇది. దాన్నే రివర్స్ రాసుకోవాలి అంతే. ఇప్పుడు ఈ ప్రాబ్లంలో ఇక్కడ యాక్చువల్గా ఇచ్చింది ఏంటంటే ప్రాబ్లం ఇది ఇచ్చాడు మనకి. సో ఇలా ఇలా ఉంది మనకి క్వశ్చన్. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ మనం అన్ని సెవెన్ బై ఫిఫ్టీన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక దగ్గర రాసుకుందాం. అంటే one one seven by fifteen ఏమని రాయొచ్చు మనం? One plus seven by fifteen అని కూడా రాయొచ్చు మనం. Two seven by fifteen two plus seven by fifteen minus seven by two plus three plus seven by fifteen plus four plus seven by fifteen plus five plus seven by fifteen. ఇప్పుడు మనం one plus two plus three plus four plus five ఇవన్నీ ఒక దగ్గర రాసుకోవచ్చు కదా, నెంబర్స్ నార్మల్ ఇంటీజర్స్.
నెక్స్ట్ ఈ సెవెన్ బై ఫిఫ్టీన్లో ఎన్ని ఉన్నాయి మనకి? One two one two three four five. So వీటిని ఏమని రాయొచ్చు? Five into seven by fifteen అని రాసుకోవచ్చు. Next minus seven by two ఉంది. ఇదేమవుతుంది? ఫైవ్ వన్ జా ఫైవ్ త్రీ జా సెవెన్ బై త్రీ అయింది. ఇక్కడ one plus two plus three, five plus four ఎంత? Nine, nine plus three twelve, twelve plus fifteen, fifteen plus seven by three minus seven by two. ఇక్కడ ఏమవుతుంది? మనం ఎల్సిఎం తీసుకుందాము. సిక్స్ అవుతుంది కదా ఎల్సిఎం. సో సిక్స్ అయినప్పుడు ninety plus two, two seven జా ఫోర్టీన్ అవుతుంది. ఇక్కడ త్రీ మల్టిప్లై చేస్తాం, ఇక్కడ టూ ట్వంటీ వన్ అంటే ఏమవుతుంది? One nought four minus twenty one by six అంటే eighty three, think eighty three by six is the answer.
Thank you for watching. Don't forget to subscribe. If you have any doubts.